కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్ కమ్యూనిటీ హాల్లో శ్రీ స్వామి వివేకానంద నగర్ సేవా సమితి చైర్మన్ పూలూరు శ్రీనివాస యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పూలూరు శ్రీనివాస యాదవ్ మాట్లాడుతూ ఈరోజు 10,000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, అలాగే ప్రసన్నాంజనేయ భజన మండలి వారు నిర్వహించిన భజన భక్తులను కట్టిపడేసిందని తెలిపారు. గణనాథుని మండపంలో గత 11 రోజులుగా దీప ధూప నైవేద్యాలు, ప్రత్యేక పూజలు అందుకున్న గణనాథునికి అందరం కలిసి ఐక్యంగా పూజలు నిర్వహించామని తెలిపారు. గత 11 రోజులుగా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్న కమిటీ వారు, కాలనీవాసులు, దాతలు, పెద్దలందరికీ వారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాయితీ యాదవరెడ్డి, ప్రసాద్, ఏడుకొండలు, రామకృష్ణ, కనకన్న, రమేష్ మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। एक दंत दयावंत चार भुजाधारी, मस्तक सिंदूर सोहे मूसे की सवारी। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा, लड्डूवन का भोग लगे संत करे सेवा। अंधन को आँख देत कोढ़िन को काया, बांझन को गर्भ देत निर्धन को माया। सूर श्याम शरण आए सफल कीजे सेवा, माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा।
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు
వివేకానంద సేవా సమితి చైర్మన్గా పులువోలు శ్రీనివాస్ యాదవ్, వివేకానంద అల్లాపూర్ డివిజన్. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమం ఎంతో రంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్యంగా ప్రసన్నాంజనేయ భజన మండలి మా సూరిబాబు గారి ఆధ్వర్యంలో ఎంతో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం జరిగింది. అలాగే మహిళలు కానీ జెంట్స్ భక్తులు కానీ పెద్ద ఎత్తున పోటెత్తి కమ్సే కమ్ ఒక 10,000 మంది అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో మేమందరం ఒక 17 సంవత్సరాల నుంచి నా మిత్రుడు కాగిత యాదరెడ్డి
25, 17 కాదు.
18 సంవత్సరాల నుంచి మేమిద్దరం కలిసి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఈ మధ్యన ఒక సంవత్సరం నుంచి రీసెంట్గా ఒక కమిటీని ఫామ్ చేసాం స్వామి వివేకానంద సేవ సమితికి. ఇవన్నీ ప్రెసిడెంట్గా గంగమాల ప్రసాద్ ఎన్నుకున్నాం. అలాగే మా అన్న ఏడుకొండల గారు కానీ, మా రామకృష్ణ గారు కానీ, మా కనకన్న కానీ, రమేష్ కానీ.
అందరికీ నమస్కారం. అల్లాపూర్ డివిజన్ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు కాయితీ యాదవరెడ్డి. మేము గత కొన్ని సంవత్సరం 2002 నుంచి ఈ వివేకానంద కమిటీల్లో వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నాం. 2002 నుంచి 2012-13 నుంచి మాత్రం వివేకానంద సేవా సమితి అని పెట్టుకొని కంటిన్యూగా మేము పూజలు చేస్తూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా 11 రోజులు పూజలు, గణనాథునికి పూజలు చేసి రంగరంగ వైభవంగా మేము ఎంతో వేడుక ఈ గణేష్ పండుగ వచ్చిందంటేనే మేము అందరం పిల్లలు అందరం కలిసి ఎంతో ఐకమత్యంతో గణనాథునికి పూజలు చేసి ఈ 11 రోజులు 1000 మందికి అన్నం ప్రసాదన వితరణ చేస్తాము. ఈ ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా చాలా రంగరంగ వైభవంగా ఎంతో ఉత్సాహంగా ప్రతి సభ్యులు అందరూ ఐకమత్యంతో ఈ 11 రోజులు ఎంతో ఇక్కడనే మట్టి వినాయకుని పెడుతున్నాం కాబట్టి మేము పురవీధుల్లో తిప్పి అమ్మవారి గుళ్ళో నిమజ్జనం చేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ సహకరించినందుకు ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్పకూడదు కానీ ప్రతి ఒక్కరు.
మళ్ళ వరప్రసాద్ మా యొక్క శ్రీ వివేకానంద నగర్లో వివేక సేవా సమితి సభ్యులందరూ కలిపి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. గత 2-3 సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్నాను. అందరినీ కలుపుకుంటూ అన్న అని ఎవరిని అడిగినా కూడా అందరూ నన్ను కూడా సొంత తమ్ముళ్ళ చూసుకుంటూ ఉంటారు. ఈ యొక్క అల్లాపూర్ డివిజన్లో ఐక్యత అంటే మామూలుగా ఉండదు. కుల మతాలకు అతీతంగా క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఎవరికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా మేము చేసుకునే పండుగ. మా యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకొకటి ఏంటంటే శివదుర్గ ఎస్టేట్ అధినేత అంటే మా టీము, ఆ దానికి ఎండి నేనే. నా టీము 9 మంది, నాతో కలిపి 10 మంది అనమాట. Real estate and Shivadurga estate మేము కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది మాకు. మేము ఎవరికైనా ఏ ఆపదన్నా మేము వెళ్తాం, ముందుకు వెళ్తాం, వాళ్ళకి సేవ చేస్తాం. అలాగే మా కమిటీ యొక్క లాంజాలు కానీ మరి.